హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Priy@'s kitchen. ఇప్పుడు నేను మీకు క్విక్గా easy గా చేసుకునే పచ్చి పులుసు recipe గురించి చూపించబోతున్నాను. దీనికోసం ఒక గుప్పెడు వేరుశనగ పప్పు వేయించి మిక్సీ వేసుకొని పొడి చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని, ఆయిల్లో కాల్చుకొని తీసుకున్న ఒక పచ్చిమిర్చిని కచ్చాపచ్చగా దంచుకొని ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పొడిని, కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకొని ఉంచిన చింతపండు రసాన్ని కలుపుకోవాలి. చింతపండు రసం వేసిన ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. అంతేనండి, easy గా అయిపోయే పచ్చి పులుసు రెడీ అయింది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.